Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. ముఖానికి దగ్గరగా ఏదో వచ్చినట్లుండడంతో గాఢ నిద్రలో నుంచి ఒక్కసారిగా కళ్ళు విప్పింది పార్వతమ్మ. తన ముఖం దగ్గరగా ముఖం పెట్టి కళ్ళల్లోకి సూటిగా చూస్తున్న రెండు గుండ్రటి మెరుస్తున్న కళ్ళు చూసి ఒక్కసారి ఉలిక్కిపడింది. డాడ్, మమ్మ ఓకప్ అని అరుస్తూ కిందికి పరిగెడుతున్న మనవడి మాటలకి పూర్తిగా మెలకు వచ్చి చుట్టూ పరికించింది. ఇండియా నుంచి నిన్న రాత్రి కొడుకింటికి అమెరికా వచ్చింది. రాగానే కాసేపు ఇండియా కబుర్లు చెప్పి భోంచేసి పడుకుంది. మళ్ళీ ఉదయం పదింటికి లేచింది. నిద్ర మెలకువ కాని స్థితిలో ఇవాళ మధ్యాహ్నం భోజనం అయ్యాక పడుకున్న ఆమెకి సాయంకాలం ఐదయ్యి మనవడు వచ్చి మొహంలో మొహం పెట్టి పరీక్షించేదాకా మెలకువ రాలేదు. కొడుకు రవి కాఫీ కప్పు తీసుకుని తల్లి గదిలోకి వచ్చాడు. అయ్యో ఎందుకురా, నేను కిందకి వద్దును కదా అంది నొచ్చుకుంటూ. పర్వాలేదమ్మా, కాఫీ తాగు అంటూ కాఫీ కప్పు తల్లి చేతికిచ్చి అక్కడే కూర్చుని కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. తండ్రి వెనకే వచ్చి కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళని ఇంతింత కళ్ళేసుకుని చూస్తున్న మనవడిని దగ్గరికి రమ్మని చేతులు చాపింది. వాడు తండ్రి వైపు చూశాడు. తండ్రి వెళ్ళమనగానే నెమ్మదిగా పార్వతమ్మ దగ్గరికి వచ్చాడు. ఒక్కసారిగా ఒళ్ళోకి లాక్కుని ముద్దులు పెట్టేసుకుంది పార్వతమ్మ. ఆవిడకి రవి ఒక్కడే కొడుకు. ఉన్న ఒక్క కొడుకుని అపురూపంగా పెంచుకుని చక్కగా చదివించుకుంది. ఆ చదువుకే విదేశాల్లో అవకాశాలు బాగున్నాయంటూ అమెరికా వచ్చి స్థిరపడిపోయాడు. పెళ్లి కోసమని తర్వాత పుట్టిన మనవణ్ణి చూపించటానికని తప్పితే మళ్ళీ పార్వతమ్మకి కొడుకు దర్శనం కాలేదు. క్రితంసారి చంటి పిల్లాన్ని చూపించటానికి ఇండియా వచ్చినప్పుడు కూడా వాడికి మూడేళ్లే. అస్సలు తాత మామ్మ వాడికి గుర్తే లేరు. మనవడి ముద్దు ముచ్చట్లు చూసుకోవటానికి ఆవిడ తప్పించిపోతోంది. సరిగ్గా అప్పుడే ఆరేళ్ల మనవడికి స్కూలుకి సెలవులిచ్చారని, తామిద్దరూ ఉద్యోగాలకి వెళ్ళాలి కనుక అమ్మా నాన్న వచ్చి కొన్ని నెలలు వాడి దగ్గరుంటే బాగుంటుందని కొడుకు అడిగాడు. ఎంత బతిమాలినా భర్త రాజారావు రానన్నాడు. అన్ని నెలలు వ్యాపారం వదిలి రాలేనని ఖచ్చితంగా చెప్పేశాడు. పార్వతమ్మ పక్కింట్లో ఉంటున్న రుక్మిణి కూడా తన అనుభవాలు చెప్పింది. అక్కడికి వెళ్ళాక మాట్లాడడానికి మనిషి కనపడక ఎంతగా ఒంటరితనం అనుభవించిందో చెప్పింది. భార్యాభర్తలిద్దరూ వాళ్ళ అవసరానికి తమని రమ్మంటారు తప్పితే పెద్దవాళ్లంటే అభిమానంతో కాదని స్పష్టం చేసింది. దానికి కూడా ఆవిడ లెక్క పెట్టలేదు. అందులో తప్పే ఉంది, పిల్లల అవసరాలకి మనం కాకపోతే ఎవరాదుకుంటారు అంటూ ఆవిడ మాటని తీసి పడేసింది పార్వతమ్మ. అంతేకాకుండా తన వాదన బలపరుచుకుంది. వాళ్ళు రాక మనము వెళ్ళకపోతే ఇంక పిల్లలకి మా అమ్మ తాత అనే వాళ్ళెలా ఉంటారో ఎలా తెలుస్తుంది అంటూ ఎదురు ప్రశ్న వేసింది. బంధువులు స్నేహితులు కూడా అమెరికా వెడితే అస్సలు తోచదని, పగలంతా ఆ అద్దాల కిటికీలు పట్టుకుని వేళ్లాడాలని, రోడ్ల మీద మనుషులే కనిపించరని పార్వతమ్మకి చెప్పారు. వారమంతా ఇంట్లో కట్టిపడేసినట్టుండాలని, శని ఆదివారాలు వాళ్ళు తీసుకెడితేనే బయట ప్రపంచం కనిపిస్తుందని, అదే ఇండియాలో అయితే ఎక్కడికి పడితే అక్కడికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళే స్వేచ్ఛ మనకుంటుందని ఆవిడని నిరుత్సాహపరిచారు. అయినా సరే నా మనవడే నా ప్రపంచం, ఇంకా బయట ప్రపంచంతో నాకేంటి పని అని వాళ్ళకి సమాధానం చెప్పింది ఆవిడ. మనవడి ముద్దు ముచ్చట్లు కళ్ళారా చూసుకోవాలనే ఆవిడ కోరిక ముందు అందరి వాదనలు వీగిపోయాయి. ప్రయాణం ఖరారైనప్పటి నుంచే ఇంకా పార్వతమ్మ హడావుడికి అంతులేదు. ఇదివరకు వచ్చినప్పుడే మనవడికి బంగారం గొలుసు చేయించింది. ఇప్పుడు కొత్తగా చేతికి బ్రేస్లెట్ చేయించింది. రెండో చేతికి చిన్నపిల్లలు పెట్టుకునే ముద్దొచ్చే వాచి కొంది. మార్కెట్లో మగపిల్లలు వేసుకునే కొత్తగా వచ్చిన షేర్వానీలు, రెడీమేడు పంచెల్లాంటి ఇండియన్ డ్రెస్సులు కొంది. కొడుక్కిష్టమని లడ్డూలు చేసింది. కోడలు తింటుందని కారపూస చేసింది. మనవడి కోసం మురుకులు వండింది. ఇంకా ఊరగాయలు, వడియాలు లాంటివి సరే సరే అన్ని ప్యాకెట్లు సీల్ చేయించేసింది. మనవడి ముద్దు ముచ్చట్లు చూడాలని, వాడికి తనకి తెలిసిన పాటలు పద్యాలు నేర్పాలని, వాడితో కలిసి దాగుడు మూతలు ఆడుకోవాలని, పెళ్ళైన ముప్పై ఏళ్లలో ఎప్పుడూ ఒంటరిగా వదలని భర్తనే ఇండియాలో వదిలి మనవడితో ఆడుకుందామన్న ముచ్చటతో ఒంటరిగా ఎగిరి అమెరికా వచ్చేసింది. మర్నాడు సోమవారం తెల్లారగానే ఇద్దరు పనులకి పరిగెట్టాలి. అందుకే ఆ రోజు రాత్రి భోజనం చేస్తున్నప్పుడు కొడుకు రవి, కోడలు సరళ పార్వతమ్మకి ఆవిడ ఇంట్లో ఉన్నప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలన్నీ చెప్పారు. ఇద్దరి ఫోన్ నెంబర్లు ఒక కాగితం మీద రాసి ఎదురుగా కనిపించేలా పెట్టారు. సరళ అత్తగారికి ఏ ఏ వస్తువులు ఎక్కడున్నాయో, ఎలా వండుకోవాలో చూపించింది. ఇండియాలో పార్వతమ్మ చేతి వంటంటే అమృతహస్తమన్న పేరున్న ఆవిడ ఆ వంటింట్లో స్విచ్చీలు, మిషన్లు జాగ్రత్తగా ఆకళింపు చేసుకుంది. పొద్దున్నే వంట చేసి పెడతానని, కాఫీ కూడా డికాషన్ వేసే పెడతానని, పార్వతమ్మ లేచాక కాస్త పాలు కలిపి వేడి చేసుకుంటే చాలని, నానికి బ్రేక్ఫాస్టు లంచ్ విడివిడిగా టేబుల్ మీద పెట్టి వాడికి చెప్పి వెళతానని, కాస్త తిన్నాడో లేదో చూస్తే చాలని, ఎవరొచ్చినా తలుపు తీయొద్దని బోల్డ్ విషయాలు చెప్పింది సరళ. రవి తల్లికి టీవీ రిమోట్ ఇచ్చి అది ఎలా పెట్టుకోవాలో చూపించాడు. అమ్మ, నాన్న, మామ్మకి ఇంట్లో మామూలు విషయాలన్నీ అంత ప్రత్యేకంగా చెప్పటం విచిత్రంగా అనిపించింది నానికి. కాఫీ పెట్టుకోవటం, టీవీ పెట్టుకోవటం కూడా చెప్పడం చూస్తుంటే ఈ మా అమ్మ కన్నా తనకే చాలా విషయాలు తెలుసుననే నిర్ణయానికి వచ్చేశాడు వాడు. దానికి తోడు నాని అత్తగారిని ఏమైనా ఇబ్బంది పెడతాడేమోనని ఆలోచించి సరళ తెలివిగా దొంగాడి నెత్తిన బాధ్యత పెట్టినట్టు వాడికి ముందే మా అమ్మకి ఇక్కడేమీ తెలీదు, నువ్వే మా అమ్మని చూసుకోవాలి అంటూ వాడిని పొగిడి వాడి చేతిలో మా అమ్మని పెట్టింది. దాంతో వాడు చాలా బాధ్యత తన మీద ఉన్నట్టు ఫీల్ అయిపోయాడు. మనవడి కళ్ళల్లో తన పట్ల కనపడుతున్న ఆసక్తి చూసి సంతోషించబోయిన పార్వతమ్మకి అంతలోనే ఆ కళ్ళల్లో ఒక విధమైన ఈవిడకి ఏమీ తెలియదన్న వెక్కిరింత లాంటిది కనిపించింది. కానీ పట్టించుకోలేదు. సహజంగా పార్వతమ్మ చురుకైనదే, కోడలు చెప్పినవన్నీ ఇట్టే గ్రహించేసేదే. అన్నింటికన్నా ఆవిడకి పగలంతా హాయిగా మనవడితో కాలక్షేపం చేయొచ్చని మహా ఉత్సాహంగా ఉంది. ఒకడి మాట ఒకడికి అర్థం అయితేనేం కాకపోతేనేం, ఆటకి పాటకి భావం ముఖ్యం కానీ భాష కాదు కదా. అయినా ఎన్నాళ్ళు, నాలుగు రోజులు తను తెలుగులో మాట్లాడితే అంత తీయని భాషని ఇట్టే పట్టేయడు. ఎంచక్కా ఇద్దరూ కలిసి బోలెడు పద్యాలు పాటలు పాడుకుంటారు, బోల్డు కథలు చెప్పుకుంటారు. మనవడి దగ్గర తను కూడా ఇంగ్లీషు నేర్చుకోవచ్చు. మహా ఉత్సాహపడిపోయింది ఆవిడ. మర్నాడు ఉదయాన్నే ఇంకా కొడుకు కోడలు ఆఫీసులకి వెళ్లకుండానే మెలకువ వచ్చేసింది పార్వతమ్మకి. కిందకి దిగి కోడలు చెప్పినట్టు కాఫీ కలుపుకుని ఆ కాఫీ మగ్గుతో ఫ్యామిలీ రూములోకి వస్తున్న ఆవిడకి అద్దాల తలుపుల్లో నుంచి బయట గులాబీ గుత్తులు కనువిందు చేశాయి. నిన్న సాయంత్రం కొడుకు వంటింటి వెనకాల చెక్కలతో కట్టిన అరుగుని చూపించాడు. దానిని డెక్ అంటారని చెప్పి కూర్చోడానికి దాని మీద నాలుగు కుర్చీలు కూడా వేసుంచాడు. అందుకని ఆ గులాబీ గుత్తులను చూడగానే హాయిగా బయట కూర్చుని కాఫీ తాగుదామని అనుకుంటూ పెరటి తలుపు హ్యాండిల్ మీద చెయ్యేసింది. అంతే, బై బై అంటూ గట్టిగా అలారం మోగటం మొదలైంది. ఆ సౌండ్కి హడలిపోయింది. అది అలా మోగుతూనే ఉంది. ఏం చెయ్యాలో తెలియని పార్వతమ్మ నిశ్చేష్టురాలై నిలబడుంటే రెండో నిమిషంలో టవల్ చుట్టబెట్టుకుంటూ కొడుకు హడావిడిగా మెట్లు దిగొచ్చి డోర్ పక్కనున్న మీటల్ని నొక్కాడు. అంతే, అలారం ఆగిపోయింది. హమ్మయ్య అనుకుంటూ ఆవిడ ఏమిట్రా ఇది అని అడిగింది. అదా, అది సెక్యూరిటీ కోసమమ్మా, రాత్రి పెడతాం, పొద్దున్నే వెళ్ళేటప్పుడు ఆపేస్తాం, ఈ లోపున ఎవరైనా డోర్ తీయడానికి చూస్తే అది మోగుతుంది అని వివరిస్తుంటే కొడుకు కోడలి ఫోన్లకి పోలీసుల నుంచి కాల్స్ రావడము, వీళ్ళంతా బాగా ఉందని చెప్పడము అన్నీ జరిగిపోయాయి. అలారం మూతకి అమ్మా నాన్నలతో పాటు కిందకి దిగిన నాని కళ్ళల్లో మళ్ళీ నిన్నటి హేళన లాంటిదే కనిపించింది పార్వతమ్మకి. బొడ్డోడని వెధవ తన్ని చూసి వెక్కిరిస్తాడా? కాస్త మనస్సు చివుక్కుమనిపించింది ఆవిడకి. కానీ ముద్దులు మూటగట్టే ఆ చిన్న మొహం, గుండ్రంగా మెరుస్తున్న పెద్ద కళ్ళు ఆవిడని వివసురాలిని చేశాయి. అందుకే ఆ భావాన్ని పక్కకి తోసేసింది. కొడుకు కోడలు ఆఫీసులకి వెళ్ళిపోయారు. పొద్దున్న మోగిన అలారానికి కంగారు పడిన పార్వతమ్మ తనను తాను సమాధానపరుచుకుని స్నానం చేసి దేవుడి స్తోత్రాలు చదువుకుంటూ కిందకి దిగింది. కింద ఫ్యామిలీ రూములో నాని కూర్చుని వాడి ల్యాప్టాప్లో ఏదో చేసేసుకుంటున్నాడు. పాపం అనిపించింది పార్వతమ్మకి. వెర్రి పిల్లాడు, అమ్మా నాన్న ఆఫీసులకంటూ వెళ్ళిపోతే ఆడుకుందుకు ఎవరూ లేక పిచ్చి వెధవ ఆ పెట్టె పట్టుకు వేళ్లాడుతున్నాడు అనుకుంటూ వాడి దగ్గరకు వెళ్ళి, నాని టిఫిన్ తిన్నావా అని అడిగింది బాధ్యతగా. వాడికి అర్థం కాలేదు. వాట్ అన్నాడు. మళ్ళీ అడిగింది. తెలియలేదు వాడికి. ఇంకిలా లాభం లేదని డైనింగ్ టేబుల్ మీద వాళ్ళమ్మ పెట్టిన బాక్స్ చూసింది. ఖాళీగా కనిపించింది. మా అమ్మనే గమనిస్తున్న నానికి అప్పుడు అర్థమైంది. ఓ బ్రేక్ఫాస్ట్, I'm done అన్నాడు. అమ్మయ్య అనుకుని వాడి పక్కన కూర్చుని మనం కథ చెప్పుకుందామా అందే. వాడికి రామాయణం, భారతం, పంచతంత్రం అన్నీ చెప్పేయాలని ఆవిడ ఎప్పుడో నిర్ణయం చేసుకుంది. కానీ మొదలు పెట్టడం మటుకు వాడికి కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటుందని బుడుగుతో మొదలుపెట్టింది. నీలాంటి వాడే బుడుగు అని ఓ అబ్బాయి ఉన్నాడు అంది. వాట్ అన్నాడు నాని. నీరసపడిపోయింది ఆవిడ. ఏదో కాస్త ఇంగ్లీష్ అర్థం అవుతుంది కానీ వాడికి అర్థమయ్యేటట్టుగా వాడు పలికినట్టు చెప్పటం రాలేదావిడికి. కానీ తన ప్రయత్నాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు ఆవిడ. ఉత్సాహం తెచ్చుకుంది. పోనీ పద్యం చెప్పనా, పోయం అంది. నానికి పోయం అన్నమాట అర్థమయ్యి మా అమ్మ ఫీల్ అవుతుందని కే అన్నాడు. ఓహో, కే అంటే ఓకే అని అర్థం చేసేసుకుని సంతోషపడిపోయి తేలిగ్గా ఉన్నదే మొదట చెబుదామనుకుంటూ కృష్ణ శతకంలోని నీవే తల్లివి తండ్రివి అన్న పద్యం చెప్పడం మొదలుపెట్టింది. అందులో రెండు మూడు సార్లు నీవే అంటూ వచ్చేసరికి వాడికి విసుగనిపించింది. It's boring అంటూ వెళ్ళిపోయాడు వాడు. పార్వతమ్మ వాడిని వదలదలుచుకోలేదు. కొత్త కదా, ఇంకాసేపు మాట్లాడేస్తే సరే అనుకుంటూ ఇదేంటి అని అడిగింది వాడి చేతిలో పెట్టెని చూపించి. It's my laptop అన్నాడు వాడు మెరుస్తున్న కళ్ళతో. చూపించమందావిడ. అంతే, వాడు విజృంభించేశాడు. అందులో ఏమేమి పదాలు నేర్చుకోవచ్చో, ఎలాంటి లెక్కలు చెయ్యొచ్చో, ఎన్ని రకాల ఆటలు ఆడుకోవచ్చో, పాటలు ఎలా వినవచ్చో అన్నీ టకటకా వాడి భాషలో చెప్పేశాడు. పార్వతమ్మకి సగం మాటలు అర్థమే కాలేదు.
అయినా సరే అన్నీ తెలిసిపోయినట్టు ఎంతో సంతోషంగా మొహం పెట్టేసింది. ఏమీ తెలియని మా అమ్మకి తనే కదా అన్నీ చెప్పేశాననే గర్వంతో నాని మళ్ళీ వాడి ఆటల్లో పడిపోయాడు. ఇంకా వాడితో మాట్లాడే ఓపిక లేక పార్వతమ్మ టీవీ ఆన్ చేసింది. ఒక్క ప్రోగ్రాం కూడా నచ్చలేదు ఆవిడకి. అన్నీ పిచ్చి ఛానళ్ళలా అనిపించాయి. అలా అర్థం అవని అవన్నీ చూస్తూ కూర్చుంటే పార్వతమ్మ దృష్టి భర్త మీదకు పోయింది. అప్పుడు అక్కడ అర్ధరాత్రి అవుతుందేమో. వచ్చేటప్పుడు భాగ్యాన్ని వంటకి పెట్టే వచ్చింది. ఏం తింటున్నారో ఏమో. ఆ భాగ్యమేమో రొట్టెలు సాయంకాలమే చేసేసి టేబుల్ మీద పెట్టేసిపోతుంది. ఈయన భోజనానికి వచ్చేసరికి చల్లగా గట్టిగా అయిపోతాయి. తినగలరో లేదో. అసలే ఆయనకి ఇలా పెనం మేంచి అలా కంచంలో పడాలి. ఏం తింటున్నారో ఏంటో అనుకుంటూ ఇంటివైపు భర్త వైపు దృష్టిపోయిన ఆవిడ చేతిలోని రిమోట్ మీద ఏ బటన్ నొక్కిందో ఏంటో ఒక్కసారిగా టీవీ స్క్రీన్ అంతా తెల్లగా అయిపోయింది. కంగారు పడిపోయి ఇదెక్కడ గొడవరా బాబు అనుకుంటూ గబగబా మళ్ళీ ఆ మీటా ఈ మీటా నొక్కినా అది కదలదే. ఏం చెయ్యాలో తోచక నాని అంటూ పిలిచింది ఆవిడ. అక్కడే ఆడుకుంటూ ఆవిడ పడుతున్న బాధ చూస్తున్న ఆ పిల్లాడు వెంటనే వచ్చి ఇంకేదో మూలపడున్న ఇంకో రిమోట్ తెచ్చి రెండు రిమోట్ల మీద చకచకా ఏవో బటన్లు నొక్కేసి మళ్ళీ స్క్రీన్ మీదకు బొమ్మని తెచ్చి విజయగర్వంతో మా అమ్మని చూశాడు. అమ్మయ్య అనుకుంటూ ఇటు తిరిగిన పార్వతమ్మకి మళ్ళీ నాని చూపుల్లో అదే వెక్కిరింత కనపడింది. భూమికి జానెడు లేడు, తన్ని చూసి నవ్వుతాడా? మనసు చివుక్కుమన్నట్టు అనిపించింది. కానీ మళ్ళీ తన కొడుకు చిన్ననాటి రూపం నానిలో కనపడుతుంటే మరింకా ఏ విధమైన వ్యతిరేకత వాడి పట్ల కలగలేదు సరికదా, ఆ చూపులు కూడా సర్వజ్ఞుడైన తనని తెలుసుకోలేకపోయిన యశోద అజ్ఞానాన్ని చూసి చిన్ని కృష్ణుడు నవ్విన కొంటె నవ్వులాగే అనిపించింది ఆవిడికి. ఏదో భోజనం అయ్యిందనిపించింది. కానీ పార్వతమ్మకి ఏంటో తృప్తిగా లేదు. తను అనుకున్నట్టు మనవడితో కబుర్లు చెప్పలేకపోతోంది. ఒకడి మాట ఒకరికి అర్థమే కావడం లేదు. ఎంతసేపు ఆ పిచ్చి పెట్టి ఆ కార్లు బాక్సు బ్లాకులు పెట్టు కూర్చుంటాడు తప్పితే అసలు తన దగ్గరికే రావడం లేదు. ఒక్కరోజుకే అలా ఉంటే మరింకా ఇన్ని నెలలు ఎలా గడుస్తాయో అని అంటుంటే చుట్టాలు స్నేహితులు చెప్పినవన్నీ ఆమెకి గుర్తుకొచ్చాయి. వాళ్ళెంత చెప్తున్నా వినిపించుకోకుండా ఇక్కడికి వచ్చి పొరపాటు చేశానా అనుకుంది. నాని బ్లాక్స్ పెట్టుకుని ఆడుకుంటుంటే పైన తన గదిలోకి వెళ్ళి పడుకుంది. మళ్ళీ లేచేసరికి కొడుకు కోడలు వచ్చేశారు. కోడలు వంట కూడా అయిపోయింది. అందరూ కలిసి పగలు జరిగిందంతా చెప్పుకుని నవ్వుకుంటూ భోజనాలు ముగించి పడుకుందుకు సిద్ధమయ్యారు.
పడుకుందుకు తన గదిలోకి వెడుతున్న పార్వతమ్మ నాని గదిలోకి తొంగి చూసింది. రవి నానిని పడుకోబెట్టుకుని కథలు చెబుతున్నాడు. లోపలికి వెళ్ళింది. చాలా శ్రద్ధగా ఊపిరి బిగబట్టి వింటున్నాడు వాడు. వీడు ఈ గదిలో పడుకుంటాడా? అడిగింది పార్వతమ్మ. అవునన్నాడు రవి. చంటి పిల్లాడు ఒక్కడికి భయం వేయదు, మీ గదిలో పడుకోబెట్టుకోండి అంది. రవి నవ్వాడు. ఇక్కడ అలా ఉండదమ్మా, పిల్లలు చిన్నప్పటి నుంచి స్వతంత్రంగా పెరుగుతారు. పుడుతూనే వాళ్ళ పేరుతో పిలిపించుకుంటారు. ఏమిటో పార్వతమ్మకి అదంతా రుచించలేదు. చంటి వెధవ రాత్రి భయపడితే అదే అడిగింది. ఏం భయపడడు, ఎప్పటినుంచో వాడు ఒక్కడే పడుకుంటున్నాడు, ఇవాళ కొత్త కాదు అన్నాడు రవి. ఏమిటో ఇక్కడ వీళ్ళ పద్ధతులు అవి తనకు నచ్చలేదు. కానీ తను వద్దని చెప్తే మాత్రం వాళ్ళు వింటారా అనుకుంటూ తన గదిలోకి వచ్చేసింది. ఆ చలికి తట్టుకోలేక కంఫర్టర్లో దూరిపోయిందావిడ. నిద్ర పట్టక భర్తని ఒక్కణ్ణి వదిలి ఇంత దూరం రావడంలో పొరపాటు చేశానా అనుకుందే. అర్ధరాత్రి దాటిపోయింది. నిద్రపట్టని పార్వతమ్మ అటూ ఇటూ మెసులుతోంది. సగం దాకా వేసి ఉన్న తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. తలుపు చాటు చేసుకుని ఒక అడుగు గది లోపలికి వేసి మెరుస్తున్న రెండు గుండ్రటి కళ్లతో పార్వతమ్మ వైపు చూశాడు నాని. వాడి కళ్ళల్లో ఒకలాంటి భయం. తెల్లబోయి వాడిని చూడగానే నిద్ర మధ్యలో లేచాడా వీడు అనుకుంటూ చేతులు చాపిందావిడ. ఒక్క ఉదుట్టున ఆవిడ చేతుల్లోకి వచ్చేసి I'm scared అన్నాడు వాడు. ఆ మాట అంటున్నప్పుడు వాడి కళ్ళల్లో భయం ప్రస్ఫుటంగా కనపడింది ఆవిడకి. ఒక్కసారిగా రెండు చేతులు వాడిపై వేసి వాడిని మంచం మీదకి లాక్కుంది. వాడు మళ్ళీ I'm scared, can I sleep here అన్నాడు. ఏం కథలు విన్నాడో ఏమో, మాట కూడా వణుకుతూ వస్తోంది. కొడుకు మీద పీకల దాకా కోపం వచ్చింది ఆవిడకి. పిచ్చి కథలన్నీ చెప్పి చంటి పిల్లాన్ని ఒక్కడిని వదిలేశారనుకుంటూ వాణ్ణి పక్కన పడుకోబెట్టుకుని దగ్గరగా లాక్కుని ఇద్దరికీ కలిపి పూర్తిగా కంఫర్టర్ కప్పింది ఆవిడ. ఆవిడ పొట్టలోకి మరింతగా దూరిపోతూ పార్వతమ్మని చూసి నవ్వాడు నాని. మెరుస్తున్న ఆ కళ్ళల్లో భయం పుంజాలు తెంచుకుని పారిపోయినట్టుంది. ఆ చూపుల్లో ఎంత నిశ్చింత, ఎంత భద్రత, ఎంత ప్రేమ! పార్వతమ్మ ఆ చూపులకి పొంగిపోయింది. ధైర్యం చేసి సముద్రాలు దాటి వచ్చినందుకు కావలసిన పెన్నిధి చేతికందినంత ఆనందపడిపోయింది. ఎన్ని తపస్సులు చేస్తే ఈ పెన్నిధి లభిస్తుంది, ఎంత పుణ్యం చేసుకోకపోతే ఇంతటి పెన్నిధి తనదవుతుంది అనుకుంటూ నానిని మరింత దగ్గరికి పొదవుకుంటూ నిశ్చింతగా నిద్రపోయిందావిడ. ఇంతటితో ఈ కథ పూర్తి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. Please do like, share, comment and subscribe to our channel. Thank you.